Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్నాక్స్ రెసిపీ అండి, హెల్దీ స్నాక్స్ రెసిపీ. ఒక కప్పు వీట్ ఫ్లోర్ తోటి చక్కగా అప్పటికప్పుడు ఈజీగా ఇంట్లోనే మనం ఇలాగ స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటాయి, పిల్లలైతే భలే ఇష్టంగా తింటారు. ఇలా చేసి పెట్టారంటే ఈవినింగ్ టైంలో అప్పటికప్పుడు ఈజీగా ఇలాగ మనం స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి ఒక 1 కప్పు వరకు కూడా గోధుమ పిండిని వేస్తున్నాను. అలాగే దీంట్లోకి ఒక చిన్న కప్పు తోటి ఒక హాఫ్ కప్పు వరకు కూడా ఓట్స్ని యాడ్ చేస్తున్నానండి. అలాగే దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుందాము. అలాగే కొంచెం కారాన్ని కూడా యాడ్ చేద్దాము. ఇలాగ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం జీరాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న క్యాబేజ్ ముక్కలను కూడా వేస్తున్నాను. అలాగే వీటితో పాటు క్యారెట్ తురుమును వేస్తున్నానండి. ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను కూడా వేస్తున్నాను. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న గ్రీన్ చిల్లీని కూడా యాడ్ చేస్తున్నాను. వీటితో పాటు కొంచెం కరివేపాకు, అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వేసుకున్న తర్వాత మనం ఒకసారి చేత్తోటి బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. ఇవన్నీ యాడ్ చేసాం కదా, మనకు టేస్ట్ చాలా బాగుంటాయండి ఈ స్నాక్స్. చాలా తక్కువ ఆయిల్ తోటి ఇలాగ మనం స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చు. పొడిపిండిలోనే చక్కగా మొత్తం కూడా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము వీటన్నిటినీ కూడా. అలాగే ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ పిండి మొత్తాన్ని కూడా కలుపుకుందాము. ఒకేసారి వాటర్ వేసుకోకుండా కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ చక్కగా పిండి మొత్తాన్ని కూడా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుందాము. చాలా సింపుల్గా క్విక్గా మనం ఇలాగా స్నాక్స్ని రెడీ చేసుకోవచ్చండి. ఇక్కడ చూస్తున్నారు కదా, చక్కగా ఇలాగ బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం చేతికి లైట్గా ఆయిల్ అప్లై చేసుకుందాము. ఇలాగ బాల్లాగా చేసుకుని మనం ఇప్పుడు చక్కగా వడ ఎలాగైతే ప్రిపేర్ చేసుకుంటామో అలాగే చేసుకుందాము. క్రాక్స్ ఏమీ లేకుండా సర్కిల్గా చేసుకుందాము. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగ చేసుకుని ఒక ప్లేట్లోకి పెట్టేసుకొని ఉంచుకుందాము. అలాగే ఇదే విధంగా అన్నిటినీ కూడా వన్ బై వన్గా ప్రిపేర్ చేసుకుందామండి. ఇలాగ పిండిని కొంచెం కొంచెంగా తీసుకుంటూ బాల్లాగా చేసుకుని మనం చక్కగా వడ ఎలాగైతే చేసుకుంటామో అలాగ రెడీ చేసుకుందాము. ఇలాగ ఆయిల్ అప్లై చేసుకోవటం వల్ల మనకు చేతికి అంటుకోకుండా ఉంటుంది. అన్నిటినీ కూడా ఇలాగ రెడీ చేసుకుని ప్లేట్లోకి పెట్టేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి లైట్గా ఆయిల్ వేసుకుని ఆయిల్ మొత్తాన్ని కూడా ఇలాగ అప్లై చేసుకుందాము. అప్లై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని వన్ బై వన్గా ఇలాగ వేసుకుందామండి. ఇక్కడ ఒక 4 వరకు వేసాను. వేసుకుని పైన లైట్గా ఆయిల్ వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకుని మనం ఫ్రై చేసుకుందాము వీటిని.
వేసుకున్నవి వేసుకున్నట్లుగా ఉంచుకోకుండా కొంచెం కదుపుతూ మనం వీటిని ఫ్రై చేసుకుందాము. ఇప్పుడు మనం ఒకసారి టర్న్ చేసుకుందామండి. చూస్తున్నారు కదా, చక్కగా మనకు ఫ్రై అయిపోయాయి. ఇలాగ మనం అన్నిటినీ కూడా టర్న్ చేసుకుని రెండు వైపులా కూడా మనం చక్కగా ఫ్రై చేసుకుందాము. చాలా తక్కువ ఆయిల్ తోటి మనం ఇలాగ స్నాక్స్ని రెడీ చేసుకుంటున్నాము. ఇక అంతేనండి, చక్కగా ఇవి ఫ్రై అయిపోయాయి రెండు వైపులా కూడా. ఇప్పుడు వీటిని తీసుకొని వన్ బై వన్గా ఇలాగ ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే రిమైనింగ్ వాటిని కూడా వేసుకుని చక్కగా రెండు వైపులా కూడా ఫ్రై చేసుకుని మనం వీటిని ఒక ప్లేట్లోకి వేసుకుందాము. చూస్తున్నారు కదా, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా నోరూరించే మన స్నాక్స్ రెడీ అయిపోయాయండి. ఇక్కడ మనం క్యాబేజ్, క్యారెట్ ఇవన్నీ కూడా వేసాం కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇలాగ మనం వెజిటబుల్స్తో స్నాక్స్ చేసుకున్నాము. చాలా తక్కువ ఆయిల్ యూజ్ చేసాము. టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.